హాయ్ హలో అందరికీ నమస్కారం. నా పేరు Srilakshmi. Welcome to Lakshmi's Telugu vlogs. ఇవాళ నేను మీకు instant junnu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అందుకోసం నేను kamadhenujunnu పౌడర్ని యూస్ చేశాను. సో ముందుగా five hundred M L or half litre మిల్క్లో hundred to one fifty grams బెల్లం, యాలుక అండ్ నెక్స్ట్ పెప్పర్ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ junnu పౌడర్ని అన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని పక్కగా ఉంచి తర్వాత స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ లేదా ఎత్తుగా ఉండే గిన్నె తీసుకొని అందులో వన్ గ్లాస్ వాటర్ పోసుకొని దాన్ని ఒకసారి అలా బాయిల్ రానివ్వాలి. వన్స్ వాటర్ బాయిల్ అయ్యాక మన ఈ junnu పాల మిశ్రమాన్ని ఆ కుక్కర్ గిన్నెలో ఉంచి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉడికించుకోవాలి. ఆ తర్వాత లిడ్ ఓపెన్ చేసి మన నైఫ్తో చెక్ చేస్తే అది మనకి బాయిల్ అండ్ టెక్స్చర్ కనపడితే స్టవ్ ఆఫ్ చేసుకొని దా కుక్కర్ని ఫైవ్ మినిట్స్ అలా లీవ్ చేయాలి.
ఆ తర్వాత త్రీ టు ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో కూల్ అవ్వనిచ్చి సర్వ్ చేసుకోవటం అంతే. Tasty tasty yummy yummy junnu ready. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye.